హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే నేను పిడికెడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే కొన్ని అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. నీట్గా చేసి పక్కకు పెట్టేశాను. అలాగే గుప్పెడు పుదీనా, గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. అది కూడా ఫ్రెష్గా చేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే సుక్కకూర కట్ట తీసుకున్నాను. దాన్ని ఫ్రెష్గా చేసి కడిగి పక్కకు పెట్టేస్తున్నాను. అలాగే మూడు టమాటాలు సన్నగా కట్ చేశాను. కొద్దిగా కొత్తిమీర వేసానండి. కొత్తిమీర లేకపోయినా పర్లేదు, అవి కూడా పక్కకు పెట్టేశాను. ఇప్పుడైతే ఇండక్షన్ స్టవ్ ఆన్ చేశాను. దానిపైన కడాయి పెట్టాను. కడాయి అయితే వేడవుతుంది. రెండు పావుల ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేడవుతుంది. అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి అవన్నీ వేసి మంచిగా ఫ్రై చేయాలి. స్టిక్తో రెండు మూడు సార్లు అటు ఇటు కలపాలి. మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతాయండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, పుదీనా కూడా వేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అలాగే చుక్కకూర కూడా వేస్తున్నానండి. ఇప్పుడు స్టిక్తో మంచిగా అంతా కలిసేలాగా కలపాలి. ఇప్పుడైతే పావు స్పూన్ పసుపు వేసానండి. మూత పెట్టేస్తాను. చూడండి, ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా ఉడుకుతుంది. ఈ లోపు ఉడికిందా లేదా అని కూడా చూడొచ్చండి. ఒకసారి మళ్ళీ అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. టమాటా ముక్కలు అయితే ఉడకలేదండి, కొద్దిగా గట్టి గట్టిగా ఉన్నాయి. అందుకోసం మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికిస్తాను. ఇలా ఉడికించి చేసిన చుక్కకూర పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనకు సుక్కకూర పుల్లగా ఉంటుంది. చింతపండు వేసుకోకుండా టమాటాలు వేసి చేస్తున్నానండి. టేస్ట్ ఎలా ఉంటుందో అనేసి చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. చింతపండు పులుపు తినలేని వాళ్ళు ఇలా టమాటా ముక్కలు వేసి కూడా చేయొచ్చు. చాలా బాగుందండి టేస్ట్. చూడండి, ఇప్పుడైతే మెత్తగా గుజ్జులాగా ఉడికింది. దీన్ని ఇప్పుడు ఇండక్షన్ స్టవ్ పై నుండి దించి చల్లార్చి మిక్సీ జార్లో వేసుకుందామండి. వేడి వేడిది వేసుకుంటే మిక్సీ గిన్నెలు ఖరాబ్ అవుతున్నాయి. అందుకోసం కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసేయడమేనండి. టూ మినిట్స్లో అయితే మిక్సీ అయిపోతుంది ఈజీగా. చూడండి, మిక్సీ జార్లో వేసాను, ఏమీ లేకుండా కడాయిలో.
రుచికి తగ్గట్టుగా ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. తక్కువగా వేసుకోవాల్సిన వాళ్ళు తక్కువగా వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ చేశాను మూత పెట్టి. ఇలా చూడండి, మెత్తగా అయితే అయిపోయింది నున్నగా. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉందండి. సాల్ట్ ఎలా ఉందనేసి టేస్ట్ చేస్తున్నానండి. చాలా బాగా వచ్చిందండి. సాల్ట్ కూడా సరిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గరిట పెట్టానండి. ఒక పావు ఆయిల్ వేసాను. ఆయిల్ పోపు పోపు చేస్తున్నానండి. జీలకర్ర ఆవాలు వేసాను. అలాగే కరివేపాకు, సిమ్లా మిర్చి, వెల్లుల్లి రెబ్బలు. చూడండి, సిమ్లా మిర్చి అయితే చాలా ఘాటుగా ఉన్నాయండి, చూపిస్తున్నాను మీకు. ఈలోపు జీలకర్ర ఆవాలు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు అన్నీ వేసేసానండి. వేసి కొద్దిగా పసుపు వేసానండి. వేసి కొద్దిగా ఫ్రై అయ్యేలాగా అటు ఇటు కలపాలండి. మిర్చీలు కూడా మంచిగా ఫ్రై కావాలండి. చూడండి, ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయింది. పోపు అయితే రెడీ. చట్నీలు అయితే వేసేసానండి. సుక్కకూర చట్నీ అయితే రెడీ అండి. ఒక్కసారి చట్నీలో వేసిన పోపు అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం, రొట్టె, చపాతి, పిల్లలకి బాక్స్లోకైనా కలిపి పెట్టేయచ్చండి. అంచుకైతే మనం ఎలాగో వేసుకుంటామండి తినేటప్పుడు. చూడండి, ఇలా లైట్గా వేసుకొని తిన్నామంటేనే కడుపు నిండుతుంది. మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.